మిరపగింజ చూడ మీద నల్లగనుండు, గొరికి చూడ లోన జురుగుమనును. సజ్జనులగు వారి సారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. మిరపగింజ చూచుటకు నల్లగా ఉండును, నోటిలో పెట్టుకొని పంటితో కొరికినచో చురుక్కుమని మండును. ఆ విధముగానే మంచి గుణములు గలవారిలో గొప్ప ప్రభావముండునని తెలుసుకొనుము. మృగమదంబు జూడ మీద నల్లగనుండు, బరిడవిల్లు దాని పరిమళంబు. గురువులైన వారి గుణములీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, కస్తూరి చూచుటకు నల్లగా నుండును, కాని దాని సువాసన విశేషమైన గొప్పదిగా నుండును. గురువులైన వారిలో మంచి గుణములు కూడా ఆ విధముగానే చాలా గొప్పవిగా ఉండును. మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ బురుగులుండును. పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ.
ఓ వేమ, మేడిపండు చూచుటకు పైకి పచ్చగా బంగారము వలె కంటికింపుగా కనబడును. కాని దానిని బద్దలు చేసి చూచినచో లోపల పురుగులు ఉండును. చెడ్డవారు చూచుటకు పైకి బాగుగానే కనిపించుచున్నను లోపల వారి గుణములు మాత్రము చెడ్డవిగా ఉండును. నేరనన్నవాడు నెరజాణ మహిలోన, నేర్తునన్నవాడు నిందజెందు. ఊరుకున్నవాడే యుత్తమయోగిరా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, ఈ ప్రపంచములో తనకు అన్నీయూ తెలుసునని డంబములు చెప్పువాడు తుదకు నిందల పాలగును. తనకు ఏమీయూ తెలియదని చెప్పువాడు మంచి తెలివితేటలు గలవాడు. అనవసరముగా ఏమీయూ చెప్పక మౌనముగా నుండువాడే గొప్ప బుద్ధిమంతుడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thanks for watching.